మీరు చూస్తున్న railway station hitech city railway station. ఇక్కడ లాంగ్ వెళ్ళే ఏ ట్రైన్ కూడా ఇక్కడ ఆగదు. ఓన్లీ ఎంఎంటిఎస్ ట్రైన్స్, లోకల్లో తిరిగేటటువంటి ట్రైన్స్ మాత్రమే ఆగుతాయి ఇక్కడ. లాంగ్ వెళ్ళే ట్రైన్స్ కావాలంటే ఇక్కడ నుంచి ఎంఎంటిఎస్ ద్వారాగా లింగంపల్లి కానీ లేకపోతే సికింద్రాబాద్ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎంఎంటిఎస్ సర్వీసులు సిటీ మొత్తం టచ్ అవుతాయి కాబట్టి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకోవచ్చు. ఈ హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ అనేది మాదాపూర్, గచ్చిబౌలి, కూకట్పల్లికి చాలా దగ్గరలో ఉంటుంది.